శరణమయ్యప్ప. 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 శంకరాయ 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 మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీష మంగళం, శాస్త్రాయ మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం. శరణమయ్యప్ప. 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 కుమారనే. శరణమయ్యప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం, శరణ పునయ్యప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం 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 అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం. స్వామి శరణం దేవం శరణం దేవి దేవియే దేవానే శక్తియే శక్తియే అయ్యప్ప స్వామియే. కండల్ అయ్యప్ప మాలే స్వామి మాలే.
బాంధవనే బాంధవనే రక్షకనే. శాంతి మంత్రం వందనాలు. ఈ సంవత్సరము భిక్షకు అల్పారంకు సహకరించిన దాతలకు పేరు పేరున కృతజ్ఞతలు. వారికి వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని ఆ హరిహరపుత్ర అయ్యప్ప స్వామిని వేడుకుందాం. స్వామియే
శరణమయ్యప్ప.
ఓం సహనావతు
ఓం సహనావతు
సహనౌ భునక్తు
సహనౌ భునక్తు
సహ వీర్యం కరవావహై
సహ వీర్యం కరవావహై
తేజస్వినావధీతమస్తు
తేజస్వినావధీతమస్తు
మా విద్విషావహై
మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
అన్నపూర్ణే సదా పూర్ణే
అన్నపూర్ణే సదా పూర్ణే
శంకర ప్రాణవల్లభే
శంకర ప్రాణవల్లభే
జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం
జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం
దేహి చ పార్వతీ
భిక్షాం దేహి చ పార్వతి
మాతా చ పార్వతీ దేవి
మాతా చ పార్వతీ దేవి
పితా దేవో మహేశ్వర
పితా దేవో మహేశ్వర
బాంధవ శివ భక్తా చ
బాంధవ శివ భక్తా చ
స్వదేశో భువనత్రయం.
స్వదేశో భువనత్రయం.
ఓం శ్రీ అన్నపూర్ణ మాతాయే నమః.
ఓం శ్రీ అన్నపూర్ణ మాతాయ నమః.
ఓం శ్రీ అన్నపూర్ణ మాతాయే నమః.
ఓం శ్రీ అన్నపూర్ణ మాతాయ నమః.
ఓం శ్రీ అన్నపూర్ణ మాతాయే నమః.
ఓం శ్రీ అన్నపూర్ణ మాతాయ నమః.
స్వామి సుతనే బాంధవనే రక్షకనే సన్నిధానమే జ్ఞాన ప్రభువే జ్ఞాన ప్రభువే జ్ఞాన ప్రభువే.
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప.
చారిత్రక సిద్దిపేట పట్టణంలోని మనం ఇప్పుడు చింత వెంకన్న అయ్యప్ప స్వామి కుటీరంలో ఉన్నాము. గత రెండు దశాబ్దాలుగా సిద్దిపేటలో అయ్యప్ప స్వామి దీక్షలో ఉంటూ పట్టణ ప్రజలకు, అయ్యప్ప స్వామి భక్తులకు విశేష సేవలు అందిస్తున్నటువంటి చింత వెంకన్న గురుస్వామిని స్థానికులే కాకుండా రాష్ట్ర స్థాయిలో అయ్యప్ప స్వామి భక్తులు గుర్తించి వివిధ సేవా సంస్థల ద్వారా అతనికి నంది పురస్కారాన్ని, అన్నపూర్ణ పురస్కారాన్ని అందించడం జరిగింది. ఈ మహా కార్యక్రమంలో ఆయన అందించిన సేవలను వాళ్ళు గుర్తించి అక్కడ ఘనంగా సన్మానించారు. ఇప్పుడు ఆ కార్యక్రమం విశేషాలను సిద్దిపేటలోని ఈ అన్నపూర్ణ అయ్యప్ప వెంకన్న గురుస్వామి కుటీరంలో అయ్యప్ప దీక్షలో ఉన్న స్వాములతో ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని పంచుకున్నారు. ఆ కార్యక్రమం విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం.
భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాభాగో శాస్త్రే తుభ్యం నమో నమః. స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వాములకు మరియు దీక్షా స్వాములకు గత పదకొండు సంవత్సరాల నుండి నా అల్పాహారము, నాలుగు సంవత్సరాల నుండి నూట ఎనిమిది రోజులు దీక్ష తీసుకున్న స్వాములకు భిక్ష మరియు అల్పాహారము ఈ మణికంఠ వెల్ఫేర్ అసోసియేషను మరియు అయ్యప్ప స్వామి భక్త బృందంతో వారి సహకారంతో అయ్యప్ప స్వామి చేయించుకుంటున్నారు. దానికి నేను ముందుండి వాళ్ళందరి సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇక ముందు కూడా ఇంకా జరగాలని నా యొక్క ఆకాంక్ష. స్వామి శరణమయ్యప్ప. పదిహేను నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున జయా ఇంటర్నేషనల్ బర్కత్పురలో ఉజ్వల సాంస్కృతిక సామాజిక స్వచ్ఛంద సేవా సంస్థ వారు మా యొక్క ఇక్కడ జరిగే కార్యక్రమాలు చూసి వాళ్ళు నంది అవార్డు బహుకరించారు. వారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. శరణమయ్యప్ప. తేదీ నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున మహాశాస్త్ర సేవా ట్రస్ట్ వారు మా యొక్క కార్యక్రమాలు వారు చూసి గత సంవత్సరము మేలుశాంత్రి గారు మరియు రాజు గురుస్వామి గారు వీళ్ళందరూ గత సంవత్సరము ఇక్కడికి వచ్చారు. వచ్చి వారు చూసి మా యొక్క మహాశాస్త్ర సేవా ట్రస్ట్ వారు త్యాగరాయ గానసభలో నిన్నటి రోజున నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు రోజున గురు పురస్కారు మరియు అన్నపూర్ణ అవార్డు అందజేశారు. వారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. స్వామి శరణం, స్వామి శరణం.
సిద్దిపేటకు చెందిన మా అయ్యప్ప గురుస్వామి చింత వెంకన్న గురుస్వామి మమ్మలను ఒక గురువులే కాకుండా ఒక తండ్రిలాగా చూస్తూ దీక్షలో మా వెన్నంటి ఉంటి మాకు అల్పాహారం కానీ భిక్ష కానీ అన్నీ సరిగ్గా అందేటట్టు చూస్తూ, మా దీక్ష సఫలీకృతం అయ్యేటట్టు చూస్తూ, దీక్ష సరిగ్గా జరిగేటట్టు చూస్తూ మమ్మల్ని అందరినీ నడిపిస్తున్నాడు. ఆయనకు స్వామి శరణం, స్వామి శరణం, పాదాభివందనాలు. స్వామి ఏ శరణం అయ్యప్ప. ఆయన ఇటువంటి ఎన్నో అవార్డులకు అర్హుడు, ఇంకెన్నో చేసుకోవాలి. ఆయనకు ఆ అయ్యప్ప శక్తిని ఇవ్వాలి, అన్నీ బాగా జరగాలని మేము కోరుకుంటున్నాం. స్వామి శరణం, స్వామి శరణం.